అయితే గురువుగారు నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు గుండాన్ని చూసినప్పుడు. మామూలుగా అంటే గుండం బావిలాగా ఉండి మట్టి నుంచి నీరు ఉత్పన్నమవుతూ ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఏకశిల అన్నారు మీరు. సో మొత్తం బండ మీదనే నీరు ఉంటుంది, అది కూడా మనకి వేసవి కాలంలో కూడా నీరు ఎండిపోకుండా అలాగే ఉంటుంది. ఏంటి గురుగారు ఆ ప్రత్యేకత ఏంటి అసలు?
ఇక్కడ శాస్త్రం ఏంటంటే తీర్థం ఎక్కడ ఉంటుందో అక్కడ స్వామి ఉంటాడు, అది దాన్ని క్షేత్రం అని పేరు అనమాట. అంటే నీళ్లు ఉంటేనే మనం సర్వము అన్ని అవస్థలకి కూడా అంటే జలంతోనే మనం శుద్ధి అవుతాం. అంటే నీళ్లు లేకుండా ఏ పని జరగదు.
అవును గురుగారు.
అలా స్వామివారి కైంకర్యం జరగాలంటే కూడా నిత్యము తీర్థం అవసరం కాబట్టి ఆ యొక్క స్వామి తీర్థం ఎక్కడ ఉంటే స్వామి అక్కడే ఉద్భవిస్తాడు. అలా ఆ యొక్క స్వామి ఆవిర్భావంలో కూడా మనం చూసినట్లయితే ఆ తీర్థం ఎంత ఎట్లా వస్తుందో అనేటువంటిది ఆశ్చర్యకరమైన విషయం. ఇంతవరకు కూడా ఎవరికి తెలియనటువంటి విషయం. ఇదంతా కూడా ఏకశిల. ఏకశిల పైన స్వామి స్తంభ రూపంలో స్వామి ఉన్నాడు. ఇక్కడ ఆ ఈశాన్యంలో నీళ్లు అనేటివి ప్రత్యేకం అన్నమాట. మామూలుగా Narasimha Swamy ఎక్కడైనా కూడా నోరు తెరుచుకొని మాత్రమే ఉంటారు. అది Narasimha Swamy యొక్క స్వరూప లక్షణం అన్నమాట. అలా ఆ గుండం కూడా నోరు తెరిస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది.
నిజంగా గురుగారు.
అలా ఉండడం ఆ తీర్థం కూడా చాలా విశేషం అన్నమాట. ఆ తీర్థాన్ని తాగిన వాళ్ళకి సర్వ రోగాలు తొలగిపోతాయి.
అయితే గురుగారు మరి మనకి ఆ గుండం నీళ్ళలోని నైవేద్యంగా స్వామివారికి అదే నీటిని అర్పిస్తూ ఉంటారా గురుగారు?
నిత్యము కూడా ఆ తీర్థంతోనే స్వామివారికి ఆరాధన నైవేద్యాన్ని సమర్పణ చేస్తారు.
ఓకే.
కొన్ని వందల సంవత్సరాలకి పూర్వం మా ముత్తాత వాళ్ళు ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడ చిన్న సంఘటన జరిగింది. అదేమిటంటే అక్కడ ఉన్నటువంటి తీర్థంలో ఒక స్త్రీ, ఇక్కడ రాయి కొట్టేటువంటి ఒక ఆవిడ ఆరోగ్యం బాగాలేకపోతే అందులో స్నానం చేసి తక్కువైపోతుందని ఎవరో చెప్తే ఆమె వచ్చి స్నానం చేసింది. ఆ సమయంలో ఆమెకు నెలసరి ఉందట. ఆ నెలసరి ఉండడంతో ఆ స్నానం చేసి మరునాడు ఉదయమే ఆ యొక్క తీర్థం పూర్తిగా ఎండిపోయింది, చుక్క లేకుండా ఎండిపోయి చేయడం వల్ల, అంటే ఆమెకు నెలసరి ఉండడం వల్ల స్నానం చేయడం వల్ల ఆ తీర్థం అంతా ఎండిపోయింది.
ఆవిడ స్నానం చేయటం వల్ల.
అలా ఎండిపోయేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం, ఇలా జరిగింది ఏంది, అపచారం జరిగిందని భావన చేశారు. అప్పట్లో మా ముత్తాత వాళ్ళు ఉండి ఇక్కడ నలభై ఒక్క రోజు దీక్షతోటి యజ్ఞం చేశారు. ఆ యజ్ఞ ఫలితంగా మళ్ళా స్వామి ఆ తీర్థాన్ని తెప్పించుకున్నాడు నలభై రెండవ రోజు.
ఎప్పుడు మీ తాతగారి సమక్షం
మా ము మా తాత తండ్రి గారి సమక్షంలో చేశారు, వారే చేశారు నా చాలా ఏండ్ల క్రితం.
చాలా ఏళ్ల క్రితం గురుగారు.
ఆ ఆ ఉన్నటువంటి తీర్థం ఇప్పటి వరకు కూడా ఎండిపోలేదు, మళ్ళీ అలాంటి సంఘటనలు కూడా జరగలేదు. అంత విశేషమైనటువంటి ఆ యొక్క తీర్థాన్ని ఇక్కడ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళందరూ కూడా పంటకి రోగం వచ్చినా ఈ నీళ్లు చల్లితే రోగం పోయేది, అంత ప్రాశస్త్యం. ఇప్పటికీ కూడా వ్యవసాయం చేసే వాళ్ళు ఈ తీర్థాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ పంట పొలంలో చల్లుకుంటారు. అంత మహిమాన్వితమైనటువంటి తీర్థం అన్నమాట అది.
అయితే గురుగారు భక్తులు ఎవరైనా అంటే వ్యాధులు తగ్గని వాళ్ళు లేదంటే ఇతరత్ర జబ్బులు ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి తీర్థాన్ని తీసుకుంటే తగ్గిపోతుందంటారా?
ఆ తీర్థాన్ని తీసుకొని మనం స్నానం చేసేటువంటి నీటిలో కలుపుకొని చేసుకోవడం ద్వారా, లోపలికి తాగడం ద్వారా ఆ యొక్క విశ్వాసం ముఖ్యమైనటువంటిది ఇక్కడ.
ఓకే గురువు గారు.
కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఆ భగవంతుడు విశ్వాసాన్ని కలగజేస్తాడు, ఖచ్చితంగా తీరుతుంది కూడా. అలాంటి సంఘటనలు మేము ఎన్నో చూసాం. మా స్వీయ అనుభవం కూడా ఉన్నది, భక్తుల అనుభవాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే భగవంతుడు భక్తుల కోరికలు తీర్చడానికే ఆవిర్భవిస్తాడు.